పక్కింటి ఆంటీ మీతో ఆ పనికి రెడీ అని ఇచ్చే సంకేతాలు గురించి ఈ వీడియోలో తెలుసుకోండి. హీఐ ఫ్రెండ్స్, పక్కింటి ఆంటీ మీతో ఆ పనికి రెడీ అని ఇచ్చే సంకేతాలు ఏంటో ఇప్పుడు చెప్తాను వినండి. చాలా షార్ట్ కట్ వేలో చెప్తాను, వీడియోని పూర్తిగా చూడండి. మొదటిది మిమ్మల్ని ఎక్కువగా చూడడం. మీరు కనిపించారు అంటే వాళ్ళు మిమ్మల్ని పక్కాగా ఒక్కసారైనా అలా తదేకంగా చూస్తారు. ఇదే ఒక పెద్ద సంకేతం అని చెప్పవచ్చు. రెండోది మీరు దగ్గరగా ఉన్నప్పుడు ఏదో పని చేయడం లాగా యాక్ట్ చేయడం. మీరు ఉన్నారు అంటే అక్కడ ఆమె ఎలా బిహేవ్ చేస్తుందో గమనించండి. మీకు అలాగే తెలిసిపోతుంది. మూడోది నవ్వటం. మీరు ఏదైనా చిన్న తప్పు చేసినా, తప్పుగా మాట్లాడినా అలా నవ్వుతూ ఉంటుంది. అలా చేస్తుంది అంటే మీపై ఇంట్రెస్ట్ ఉన్నట్టు. నాలుగోది పర్సనల్ క్వశ్చన్స్ అడగడం. మీరు ఎక్కడున్నా గమనించండి, అలా అలా మాట్లాడుతున్నప్పుడు ఏదైనా పర్సనల్ క్వశ్చన్స్ అడుగుతుంది. జాబ్ గురించి కావచ్చు, లేకపోతే మీ హాబీస్ గురించి కావచ్చు, మీరు ఏమి ఇష్టం, ఏం తింటారు అనడం అడుగుతుంది అంటే పక్కాగా మీపై ఇంట్రెస్ట్ ఉన్నట్టు అర్థం. ఐదోది మీ గురించి అన్నీ గుర్తుపెట్టుకోవడం. మీరు చిన్న చిన్న పనులు చేస్తున్నప్పుడు అవి పక్కాగా గుర్తుపెట్టుకుంటుంది. సో ఎప్పుడన్నా అది అలా చేశారు, అలా చేశారు ఆ రోజు అని అడిగితే పక్కాగా మీపై ఇంట్రెస్ట్ ఉన్నట్టు. ఐదోది బాడీ లాంగ్వేజ్ చేంజ్ అవ్వడం. మీరు చూస్తున్నప్పుడు ఆమె బాడీ లాంగ్వేజ్ ఆటోమేటిక్గా చేంజ్ అవ్వడం, ఏదో ఒకటి సర్దుకోవడం, ఏదో అలా చూస్తూ ఉండడం లాంటివి చేస్తుంది అంటే పక్కాగా మీపై ఇంట్రెస్ట్ ఉన్నట్టే. సో ఫ్రెండ్స్, ఇలాంటి సంకేతాలు అమ్మాయి గాని ఆంటీ గాని చేస్తుంది అంటే మీపై పక్కా ఇంట్రెస్ట్ ఉన్నట్టే అర్థం. సో ఒకసారి మాట్లాడడానికి ట్రై చేయండి. ఎలాగంటే చాలా స్మూత్గా మాట్లాడడానికి ట్రై చేయండి. స్టార్టింగ్లో బాగా హార్ష్గా వెళ్ళొద్దు, అక్కడ నుంచి స్టార్ట్ అవ్వండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.